Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అవనిని తిడుతున్న పార్వతికి ఇక పల్లవి నిజస్వరూపం తెలిసేలా చేసిన శ్రీకర్ ఎలాగైనా అమ్మకి పల్లవి గురించి తెలిస్తేనే అవని వదినని తప్పు పట్టదు అని అనుకొని వెంటనే ఇక తన ఫోన్లో ఉన్న వీడియోని పార్వతికైతే చూపిస్తాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక శ్రీయ శ్రీకర్లు కూర్చొని ఉంటారు. అప్పుడే ఎలాగైనా డాక్యుమెంట్స్ గురించి చెప్పేశారు కదా ఇక పల్లవికి. ఇక పల్లవి అయితే ఆ డాక్యుమెంట్స్ని బయటికి తీసుకువెళ్ళి వాటిని తగలబెడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్ తను వేసిన ప్లాన్లోనైతే ఇక పల్లవి చిక్కుకుంటుంది. ఇక పల్లవి దగ్గరికి వెళ్ళి పల్లవి తగలబెడుతున్న పేపర్స్ని వీడియో తీస్తూ ఉంటాడు శ్రీకర్ అయితే. ఇక ఈ విషయం వెంటనే ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. ఇక అవని వదిన ఏ తప్పు చేయలేదు, కావాలనే ఈ పల్లవే ఈ ఇంట్లో ఇదంతా చేస్తుంది అని తెలియజేయాలి అని ఇక శ్రీకర్ వెంటనే ముందుగా వదినని అడగాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక రూమ్లోకి వెళ్ళి వెంటనే ఇక అవనికి ఫోన్ చేస్తాడు. అప్పుడే అవని, ఏంటి శ్రీకర్ ఊరికే ఫోన్ చేయకని చెప్పాను కదా, ఈ ఫోన్ వేరే వాళ్ళది కదా అని అంటూ ఉంటుంది. అప్పుడే అర్జెంటు పని మీద చేశాను వదిన అని ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే అవని, ఏంటి శ్రీకర్ ఆ ఇంట్లో ఏం జరుగుతుంది అని అనగానే ఇక ఆ పల్లవి నువ్వు చెప్పినట్లే డాక్యుమెంట్స్ గురించి భయపెట్టడంతో ఇక ఆ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళి బయటికి వెళ్ళి తగలబెట్టింది, అది వీడియో నా ఫోన్లో తీశాను అని చెప్పగానే ఇక అవని ఒకసారి షాక్ అయిపోతుంది. ఏంటి శ్రీకర్ నిజమా అని అనగానే, అవును వదిన, తన గురించి నేను నిజమేడా బయట పెడతానేమోనని ఆ పేపర్స్ని ముందుగానే కాల్ చేసింది అని చెప్పగానే ఇక ఆ వీడియో వెంటనే ఇంట్లో వాళ్ళకి చూపించి నిన్ను ఇంటికి తీసుకువస్తాను వదిన, ఇక నువ్వు తప్పు చేయలేదని ఇక ఇంట్లో వాళ్ళంతా తెలుసుకుంటారు అని అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడే అవని, లేదు శ్రీకర్, నువ్వు ఈ విషయం అత్తయ్య మామయ్య ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పకూడదు, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఇక ఇంట్లో వాళ్ళు ఇక ఏం బాధపడు ఏమో కానీ ఇక కమల్ మాత్రం చాలా బాధపడతాడు. వెంటనే కమల్ ఇక తన మీద కోపం పెంచుకొని పల్లవిని బయటికి గెంటేస్తాడు. ఆ తర్వాత పల్లవి కమల్ విడిపోతారు. అలా జరగకూడదు, ఇక ఎలాగైనా ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలని అంటారు కదా, అదేవిధంగా పల్లవిని మార్చాలే కానీ పల్లవి గురించి ఇంట్లో చెప్పి ఇక కమల్ని బాధ పెట్టకూడదు అని అవని అయితే ఇక శ్రీకర్కి చెప్పడంతో ఏంటొదినా నీ మంచితనం వల్లే ఇదంతా జరుగుతుంది, నువ్వు ఎంత మంచిదానివో ఈ కుటుంబం తెలుసుకోలేకపోతుంది, నిన్ను బయటికి గెంటేశారు అని ఇక ఈ విషయమైనా చెప్పి నిన్ను ఇంట్లోకి తీసుకువద్దామని నేను అనుకుంటే నువ్వేంటొదినా ఇక అని అంటూ ఉంటాడు ఇక శ్రీకర్ అయితే. అప్పుడే అవని, తెలుసు కదా శ్రీకర్, కమల్ ఎంత అమాయకుడో, కమల్ చూసైనా తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది అవని అయితే. సరే వదిన, నువ్వు చెప్పమన్న రోజే తన గురించి చెప్తాను, లేకపోతే తనని మార్చేదైతే మనం మార్చలేము అని ఇక శ్రీకర్ అయితే సరే వదిన ఉంటున్నాను అని ఫోన్ కట్ చేస్తాడు. ఇక అప్పుడే శ్రియ తన రూమ్లోకి వస్తుంది. ఏంటి శ్రీకర్ ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అని అనగానే అవని వదినతోటి శ్రియ, మనం ఎందుకు వచ్చాం, ఆ పల్లవి నిజస్వరూపం బయట పెట్టాలనే కదా, కానీ ఆ పల్లవి ఇక నిజస్వరూపం బయట పెట్టాలని ఇక డాక్యుమెంట్స్ గురించి నిన్ను చెప్పాను, వెంటనే ఆ డాక్యుమెంట్స్ భయంతో తీసుకువెళ్ళి బయట కాల్చేసింది, అది నా ఫోన్లో వీడియో తీశాను, ఈ వీడియోని వెంటనే అమ్మకి ఇంట్లో వాళ్ళందరికీ చూయించి అవని వదిన గురించి నిజం తెలిసేలా, ఇక అవని వదిన ఏ తప్పు చేయలేదని తెలుసుకునేలా చేద్దామని నేను అనుకున్నాను. కానీ అవని వదిన మాత్రం కమల్ గురించి ఆలోచించి ఇది ఇలా చేయొద్దని చెప్పింది, ఎందుకంటే కమల్ కోపం ఎక్కువ. ఇక ఆ తర్వాత పల్లవిని బయటికి గెంటేస్తాడు. ఇక పల్లవి కమల్ విడిపోతారు అని ఇక ఆలోచించి ఈ విషయం ఇంట్లో చెప్పకూడదు, పల్లవిని ఎలాగైనా మనమే మన దారిలో పెట్టుకోవాలి, మార్చుకోవాలి అని వదిన అంది అని చెప్పగానే అవును కదా శ్రీ, నిజంగానే కదా, కమల్ పాపం అమాయకుడు, ఇక పల్లవితో క్లోజ్గా ఉండి పల్లవి తను కలిసిపోతే చాలు, ఇక ఎందుకంటే ఇలా పల్లవి గురించి ఇంట్లో చెప్తే పల్లవిని బయటికి గెంటేస్తారు, ఇక కమల్ మళ్ళీ ఒంటరివాడైపోతాడు అని ఇక శ్రియ కూడా చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే సరే శ్రియ ఇక నేను చెప్పను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇంట్లోనైతే పార్వతి కూర్చొని చాలా ఆవేశంతో ఉంటుంది. ఈ ఇంట్లో మనశ్శాంతే లేదు, ఇక అవని వల్ల ఈ ఇల్లంతా బోసిపోయినట్లుంది, మనశ్శాంతి అనేదే లేదు. ఇక అవని చేసిన ద్రోహాలే ఇవి ఇంటికి. ఇక ఆ రోజేమో ఇక ఆస్తి పేపర్లపై అక్షయ్ మీదుగానే మొత్తం పేరు మీద చేయించింది, ఇప్పుడేమో నన్ను చంపాలని చూసింది, ఆ దరిద్రరాలు బయటికి వెళ్ళిపోయిందే మంచిదయ్యింది అని చాలా కోపంతో తిడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ అక్కడికి వస్తాడు. ఏంటమ్మా ఎవరిని తిడుతున్నావు అని అంటూ ఉంటాడు. అప్పుడే పార్వతి, ఎవరిని తిడతాన్రా, ఆ అవనినే, ఆ అవని ఇంటికి ఎంత ద్రోహం చేసిందో తెలుసుగా, ఇక ఒక అనాథాశ్రమంలో ఉన్న ఇక తనని పెళ్లి చేసుకున్నాడు అక్షయ్, కానీ తను మాత్రం పొగరుగా ఫీల్ అయ్యి ఇప్పుడు నన్ను చంపడానికి కూడా వెనుకాడలేదు. ఆ రోజు ఆస్తి పేపర్లపై అక్షయ్ పేరు మీదుగానే అంతా చేసింది, ఇలాంటిది ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని ఇక తిడుతూ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్, లేదమ్మా అవని వదిన గురించి ఒక్క మాట కూడా నువ్వు అనకూడదు, అవని వదిన ఎంత మంచిదో నాకు కూడా తెలుసు, అవని వదినని తిడితే నేను ఊరుకోనమ్మా అని ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏంట్రా అవని ఎంత చేసినా నీకు అవని పైనే జాలి కలుగుతుందా? ఈ అమ్మని చంపాలని చూసింది, అలా కూడా నువ్వు అవనినే వెనకేసుకొస్తున్నావు అని కోపడుతూ ఉంటుంది. అసలు అవని వదిన నిన్ను చంపాలని చూడలేదమ్మా, కావాలని ఇంట్లో వాళ్ళే ఇలా చేశారు అని అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడు పార్వతి, లేదు ఎవరు చేశారు ఇంట్లో వాళ్ళు, ఇక అవనినే నేను చూశాను, తన చీరను కూడా చూశాను అని అనగానే, లేదమ్మా అవని వదిన ఏ తప్పు చేయదు అని అంటూ ఉంటే అలానే తిడుతూ ఉంటుంది ఇక పార్వతి అయితే. అప్పుడే ఇక శ్రీకర్, ఇక నీకు నిజం తెలిస్తే తప్ప నువ్వు అవని వదినని తప్పు పట్టవని ఇక నేను అనుకుంటున్నాను, వెంటనే నువ్వు ఈ వీడియో చూడు అని ఇక తన ఫోన్లో ఉన్న వీడియోనైతే ఇక పార్వతికి చూపిస్తాడు. ఇక శ్రీకర్ అయితే వెంటనే పార్వతి ఆ వీడియో చూసి షాక్ అయిపోతుంది. ఏంట్రా ఈ వీడియోలో డాక్యుమెంట్స్ తగలబెడుతుందేంటి పల్లవి అని అనగానే, పల్లవి క్రియేట్ చేసిన డాక్యుమెంట్స్ అమ్మ, ఆ రోజు అక్షయ్ అన్నయ్య పేరు మీద ఆస్తి మొత్తం రాయించలేదు, అవని వదిన వెళ్ళి ఇక శ్రీకర్ కమల్ ఇక నాకు చెల్లెలు పేర్ల మీదనే ఈ ఆస్తి రాయమని చెప్పింది, కానీ తను మాత్రం ఇక అవని వదినని బ్యాట్ చేయాలని ఇలా చేసింది, నువ్వు చూస్తున్నావు కదా ఈ వీడియోలో అని ఇక శ్రీకర్ చెప్పగానే పార్వతి షాక్ అయిపోతుంది. ఇక నేను అవనిని తప్పు పట్టానురా, మీరు నమ్మినంత నేను అవనిని నమ్మలేదు, ఆ పల్లవి గురించే గొప్పగా అనుకున్నాను అని పార్వతి బాగా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్, లేదమ్మా ఆ పల్లవి అంత మంచిది కాదు అని అనగానే పార్వతి వెంటనే ఆ పల్లవి అంతు చూస్తాను అని అంటూ కిందికి వెళ్ళే సమయంలోనే, ఆగమ్మా నీకొక విషయం చెప్తాను, పల్లవి ఒంటరిగా ఉన్నప్పుడు తన ఇక బుద్ధి చెప్పాలి, కానీ కమల్ ముందు నువ్వు ఈ విషయం బయట పెట్టకూడదు. కమల్ చాలా బాధపడి ఇక తనకు కోపం కూడా ఎక్కువే, ఇక ఆ పల్లవిని ఇంట్లో నుంచి గెంటించేశాడు. ఇక ఆ తర్వాత కమల్ ఒంటరైపోతాడు. అలా జరగకూడదమ్మా, కానీ పల్లవికి మాత్రం బుద్ధి చెప్పాలి, ఎలాగైనా పల్లవి ఇక మనలాగా మారేలా చేయాలి, మంచిగా మారేలా చేయాలి అని ఇక శ్రీకర్ చెప్పగానే వెంటనే సరేరా నేను కమల్ ముందు బయట పెట్టను, ఆ పల్లవి అంతు చూడకుండా మాత్రం వదలను అని వెంట పార్వతి అయితే పల్లవి రూమ్లోకి వెళ్ళి ఇక కమల్ లేని సమయంలో పల్లవి చెంప పలగొడుతుంది. అప్పుడే పల్లవి, ఏంట అత్తయ్య నన్ను కొడుతున్నారేంటి అని అనగానే, నీ గురించి నిజమంతా నాకు తెలిసిపోయింది, నువ్వు ఏం చేశావో, అసలు అవని ఏ తప్పు చేయకపోయినా అవనిపై నిందలు వేసి అవనిని బయటికి గెంటించేలా చేశావు కదా, ఇదంతా నాకు తెలిసిపోయింది, నువ్వు ఇప్పటికైనా మారితే ఈ ఇంట్లో ఉంటావు, లేకపోతే మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను అని చెప్పగానే ఇక చాలా కంగారు పడుతూ ఉంటుంది ఇక పల్లవి అయితే. ఇక అదేవిధంగా పార్వతి అయితే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళి ఇక నిజ నిజాలన్నీ చెప్పేస్తుంది. ఇక తర్వాత ఇక రాజేంద్ర ప్రసాద్ మాత్రం, తెలుసు కదా పార్వతి అవని ఎలాంటిదో, నువ్వే వెళ్ళి అవనిని ఇంటికి తీసుకురావాలి అని చెప్పగానే ఇక పార్వతి వెళ్ళి అక్షయ్కి నిజమంతా చెప్పేసి ఇక వెంటనే అవనిని ఇంటికి తీసుకురా చెప్పగానే వెంటనే వెళ్ళి ఇక అక్షయ్ అయితే అవనిని ఇంటికి తీసుకువస్తాడు. ఇక అవని దగ్గరికి వచ్చి నన్ను క్షమించమ్మా, నేను తప్పు చేశాను, నిజ నిజాలు తెలుసుకోకుండా నిన్ను దోషిని చేశాను, నన్ను క్షమించమ్మా అని ఇక పార్వతి అయితే అవనిని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఏంటత్తయ్య మీకు నిజాలు తెలియదు కాబట్టి మీరు ఇలా మాట్లాడారు, ఇక నాకు తెలుసత్తయ్య, మీరు నన్ను క్షమాపణ కోరడం ఏంటి అని ఇక అంటూ ఉంటుంది అవని అయితే. ఇక అప్పుడే పార్వతి నీ మంచితనం తెలుసుకోలేకపోయానమ్మా, ఆ పల్లవి నిజస్వరూపం తెలుసుకున్నాను, కానీ కమల్ అమాయకత్వం వల్ల ఈ నిజం బయట పెట్టలేకపోతున్నాను అని ఇక అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఇక నుండైనా ఆ పల్లవి మారుతుందా చూడాలి, మారకపోతే తనని మెడ పట్టుకొని బయటికి గెంటించేయాలి అని ఇక పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఈ విధంగానైతే అవనిని తిడుతున్న పార్వతికి నిజం తెలిసేలా చేసిన శ్రీకర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.